Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న వారు ఒక లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2017 మోడల్ టాటా ఏసీ మెగా బండి అండి. ఈ బండి ఇంజన్ కండిషన్ పరంగా చాలా అద్భుతంగా ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. బండి పేపర్లు మొత్తం క్లియర్గా ఉన్నాయి, ఫోర్స్లో ఉన్నాయి, రికార్డ్ అంతా ఫోర్స్లో ఉంది. 4 టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. సంవత్సరం ఇన్సూరెన్స్ ఉంది. బండి పేపర్లు మొత్తం క్లియర్గా ఉన్నాయి. ఎటువంటి పెట్టుబడి అయితే బండికి అయితే ఏమీ లేదండి. ఫుల్ కండిషన్లో ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 2,20,000 రూపాయలు చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన కడప ఇందిరానగర్ సీకేదిని మండలంలో ఈ బండి ఉందండి. ఈ బండి వచ్చేసి మన లైఫ్ ట్యాక్స్ వెహికల్ అండి, లైఫ్ ట్యాక్స్ బండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి, వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.